నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. అనుకున్నది సాధించాలి అంటే బాగా కష్టపడాలి అంటారు. కేవలం కష్టాన్నే కాదు, సరైన దారి కూడా తెలుసుండాలి. ఎక్కువ కష్టపడటం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. మనం చాలాసార్లు చాలామంది దగ్గర వింటుంటాం, కష్టానికి తగిన ప్రతిఫలం దొరకట్లేదు అని. మనం కొంతమందిని చూస్తుంటాం, ఎన్ని సంవత్సరాలైనా ఆ వ్యక్తి ఒకటే పని ఒకటే కష్టం చేస్తుంటాడు, కానీ అదే పాత జీవితం జీవిస్తుంటాడు. కొంతమంది కొంచెం కష్టంతోనే బాగా ఎదుగుతారు. తేడా ఏంటి? అలాగే కష్టపడితేనే ప్రయోజనం ఉండేది అని అంటారు. ఇప్పుడున్న ధనవంతులంతా కూలీ నాలీ లాంటి కష్టం చేసి గొప్పవాళ్ళు అయ్యారంటారా? ఇక్కడ నేను మీకు తెలియజేసేది ఏంటంటే Hard work, smart work గురించి. ఈ రెండిటి మధ్య తేడా ఏంటి? ఒక రైతు రాత్రి పగలు కష్టపడి Hard Work చేసి వ్యవసాయం చేశాడు. ఈ సంవత్సరం కష్టంతో నా జీవితమే మారిపోతుంది అనుకుంటాడు. కానీ వర్షాలు సరిగ్గా పడపోవడం వలన పంటలు పాడైపోతాయి. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అతను పడ్డ కష్టంలో ఏమన్నా లోపం ఉందా అంటే ఏ లోపం లేదు. లోపమంతా అతని ఆలోచన సిస్టంలోనే ఉంది. ఆఫీసులో ఓవర్ టైం చేయడం, డే అండ్ నైట్ పనిచేయడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఇలా కష్టపడుతూనే ఉంటారు. నిజం చెప్పాలంటే ఈ విధంగా Hard Work చేయడం వలన హెల్త్ పాడైపోవడం తప్ప మరి ఏ ఉపయోగం ఉండదు. థామస్ ఎడిసన్ చాలామంది విజ్ఞానవంతుల్ని తన ల్యాబ్లో పెట్టుకున్నాడు. ఇతను కేవలం సలహాలు, సూచనలు మాత్రమే ఇచ్చేవాడు. నేను చెప్పేది ఏంటంటే, ఆలోచనలు, ఐడియాలు లేకుండా కష్టపడుతూనే ఉంటే ప్రయోజనం ఉండదు. తక్కువ కష్టంతో స్మార్ట్గా ఆలోచించాలి. అప్పుడే ఎక్కువ ప్రయోజనం పొందగలవు. మీరు ఎప్పుడైనా చూసారా చీమలు ఎంత కష్టపడతాయో? అవి ఏమాత్రం దారి తప్పినా వాటి కష్టమంతా వృధా అయిపోతుంది. ఫ్యాక్ట్ ఏంటంటే ప్రపంచంలో గొప్పవాళ్ళు ఎవ్వరూ కష్టపడరు, మైండ్తో ఆలోచిస్తారు. కష్టంతో కడుపు నిండుతుంది కానీ జోబు నిండదు. ఈ రోజుల్లో కష్టం కంటే మైండ్ సెట్ వల్లనే ఉపయోగం ఎక్కువ. రాజు అనే వ్యక్తి ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇతను అందరికంటే ముందు ఆఫీస్కి వస్తాడు, అందరికంటే లేటుగా బయటికి వెళతాడు. హాలిడేస్లో కూడా ల్యాప్టాప్లోనే ఉంటాడు. ఒకరోజు ఆఫీస్లోనే రాజుకు హార్ట్అటాక్ వచ్చింది. ముప్పై ఐదు సంవత్సరాల్లోనే డాక్టర్ చెప్తాడు, సరిగ్గా నిద్ర లేకపోవడం వలన ఒత్తిడి, అన్హెల్తీ జీవితం అతన్ని బలి తీసుకుంది అని. ఇది అతని కష్టానికి ప్రతిఫలం. ఎంత పని చేస్తే అంత డబ్బొస్తుంది నిజమే, కానీ ప్రాణం పోయినాక డబ్బెందుకు? రెస్ట్ లేకుండా ఎక్కువ సమయం నువ్వు ఏ పనిలోనూ నిలబడలేవు, ఉండలేవు. అందుకు నీ శరీరం ఒప్పుకోదు. శరీరంలోని ఉత్పత్తి, ప్రొడక్షన్ అన్నీ తగ్గిపోతాయి. అలాగే శారీరకంగా, మానసికంగా బలహీనపడిపోతావు. ఇది మనిషి మరణానికే కారణమవుతుంది.
పద్దెనిమిది ఇరవై గంటలు పని చేశానని ఎలన్ మస్క్ లాంటి గొప్ప వాళ్ళ మాటలు విని ఇన్స్పిరేషన్ అవుతుంటారు. తప్పు కాదనను, కానీ వాళ్ళ టీంలో కొన్ని వేల మంది వాళ్ళ సక్సెస్కు వెనకుండి పని చేస్తుంటారని తెలుసుకోండి. లైఫ్ను బ్యాలెన్సింగ్గా తీసుకోండి. ఒక్కడివే సూపర్ మ్యాన్ అవ్వాలనుకోవడం నీ శరీరాన్ని పాడు చేసుకోవడమే. నేను ఇక్కడ చెప్పేది కష్టపడాలనుకోవడం తప్పు కాదు, కానీ ప్రతిదానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఏ పనైనా ఒక నిర్ణీత సమయం వరకే చెయ్యాలి. Rest is not a luxury, is a necessary అని గుర్తుంచుకో. నీకు రెస్ట్ తీసుకోవడానికి టైం లేకపోతే హాస్పిటల్లో టైం ఇవ్వాల్సి వస్తుంది. ఈ కల్చర్లో మన కలలను సహకారం చేసుకోవడానికి పరిగెత్తుతూ ఉంటాం, కానీ ఈ పరుగులో మనకు మనం ప్రాణాలు పోగొట్టుకోకూడదు. మనం బ్రతికి ఉంటేనే కదా మన కలలు నిజమయ్యేది. పని చేయడం ఒక్కటే కాకుండా మన శరీరాన్ని కాపాడుకుంటూ జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అందంగా జీవించడమే జీవితం. పనిలో క్వాంటిటీని చూడకండి, క్వాలిటీని చూడండి. ఒక్కొక్కసారి మనం చిన్న చిన్న పనుల్లో చాలా శక్తిని కోల్పోతుంటాం. దీనివలన మన లక్ష్యాలను, టార్గెట్ను మర్చిపోతుంటాం. జీవితంలో పరుగు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. మన జీవిత పరుగులో ఎండింగ్ అనేది మనకు కనపడదు. మనం చేస్తున్న పనిలో లేక చాకిరిలో దిశనో లేక రూట్ను మార్చుకోవాలి. చేస్తున్న పని సరైనదా కాదా, ప్రయోజనమా అప్రయోజనమా, లాభమా నష్టమా అని ఆలోచించాలి. ఒక పనిని ప్రతిరోజు అదే పద్ధతిలో అదే సమయం వరకు చేస్తూ ఉండడం కంటే ఎవరికైనా ఆపాదించు, లేదా దాన్ని ఒక ఆటోమేటిక్లోకి తీసుకురా. ఇదే స్మార్ట్ వర్క్ అంటే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక అడవిలో ఇద్దరు కట్టెలు కొట్టే వ్యక్తులు కట్టెలు కొడుతూ ఉంటారు. ఒక వ్యక్తి అంటాడు, నేను ఉదయం నుండి కంటిన్యూగా కట్టెలు కొడుతున్నాను అని. రెండో వ్యక్తి అంటాడు, నేను ప్రతి గంటకు ఒకసారి గొడ్డలికి పదును పెడుతున్నానని. ఇప్పుడు చెప్పండి, ఎక్కువ కట్టెలు ఎవరు కొట్టారు? మీకు అర్థమైందనుకుంటా ఆ కట్టెలు కొట్టే వాళ్ళిద్దరి మధ్యలో తేడా ఏంటో. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే స్మార్ట్ వర్క్ చేయమని. ఒక్కడవే కష్టాన్నంతా భుజాన్ని వేసుకోవడం వలన అలిసిపోతావు. ఇతరులకు కూడా కొంత కష్టాన్ని ఇవ్వడం వలన నీ శరీరంలో శక్తి పెరుగుతుంది. దీనివలన నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మరొక విషయం ఏంటంటే సమయం యొక్క విలువ తెలుసుకోవడం. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం కూడా ఒక కళే. నేను చెప్పేదాన్ని మీరు అర్థం చేసుకోండి. మీకు రోజుకు ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోవట్లేదా? పనేమో ఎక్కువ, సమయమేమో తక్కువగా ఉందా? కానీ నిజమేంటంటే సమయం తక్కువేం కాదు, ఇక్కడున్న సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు అని అర్థం.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అది ఎలా లాభసాటిగా మార్చుకోవాలని మనం ఆలోచించాలి. ప్రతిరోజు చేయాల్సిన పనులు మన ముందు కనపడుతూ ఉంటాయి కదా. ఉదయం చదువుకోవడానికి, మధ్యాహ్నం ఆఫీస్ పని, సాయంత్రం ఫ్యామిలీతో గడపడానికని, ఇలా మనకున్న పనిని ఒక అలవాటుగా ఒక టైం ప్రకారంగా నిర్ణయించుకోవాలి. ప్రతి పని చెయ్యాలి అని కాకుండా అవసరమైన పనులే ముందు చేయాలి. అలాగే కొన్ని పనులు రేపు చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అని అనుకుంటూ ఉంటాం. కానీ చిన్న చిన్న పనులు ఉంటాయి, రెండు నిమిషాల పనులే. వాటిని కూడా తర్వాతే చేద్దాంలే, చూద్దాంలే అని అనుకోకూడదు. వాటిని ఆలస్యం చేయకుండా వెంటనే పని పూర్తి చేసేసుకుంటే మీకు పని భారంగా అనిపించదు. వీటిని కనుక వెంటనే చేస్తూ ఉంటే మీరు భవిష్యత్తులో ఏ పనిని పెండింగ్ పెట్టరు. పెండింగ్ వేసే అలవాటు కూడా పోతుంది మీకు. తర్వాత సమయాన్ని ఫోన్ యూజ్ చేయడం ద్వారా, సోషల్ మీడియా ద్వారా, టీవీ సీరియల్స్ ద్వారా ఎంత టైం వేస్ట్ అవుతుందో మనకు తెలుసు. కౌంట్ చేసి చెప్పడం కూడా కష్టమే. దీనికి ఒకటే సొల్యూషన్, మనకున్న టైమును బట్టి పనులను ఫిక్స్ చేసుకోవడమే. ఈ పనికి ఇంత టైం అని, ఆ పనికి అంత టైం అని, ఇలా మనకున్న పనులను బట్టి టైంను కేటాయించుకోవాలి. అలాగే మన ఫ్యామిలీతో గడపడానికి ఖచ్చితంగా టైం ఇవ్వాలి. దీనివలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇలా సమయాన్ని ఉపయోగించుకోవడం అనేది మనందరం నేర్చుకోవాలి. ఇది మన జీవితాలను ఉన్నతంగా గొప్పగా మార్చుకోవడానికి ఒక మంచి మార్గం. సమయాన్ని మన చేతుల్లో తీసుకోవడం నేర్చుకుంటే ఇక గెలుపు అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం కన్న కలలు సహకారం చేసుకోగలుగుతాము. మరొక విషయం ఏంటంటే కొంతమంది కొన్ని పనులను ఒకే పద్ధతిలో ఒకే రకంగా అదే సమయం వరకు చేస్తుంటారు. వాళ్ళ నాన్న వాళ్ళ తాతలు అదే పద్ధతిలో చేసేవాళ్ళు కనుక ఇతను కూడా అదే క్రమంలో వెళ్తున్నాడు అని చెప్తాడు. మరొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక రైతు తన పొలంలో రాత్రి పగళ్ళు పనిచేస్తాడు, కానీ సరిగ్గా పంట పండదు. తన ఫ్రెండ్స్కు చెప్తాడు. ఫ్రెండ్స్ అంటాడు, నువ్వు సరైన పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నావా అని అడుగుతాడు. రైతయ్య, నేనైతే సరైన పద్ధతిలోనే చేస్తున్నాను, మా నాన్న ఏం చేశాడో మా తాత ఏం చేశాడో అదే నేను చేస్తున్నాను అని అంటాడు. తర్వాత ఫ్రెండ్ చెప్తాడు, ఇప్పుడు వాతావరణంలో కొంత మార్పు వచ్చింది, వర్షాలు పడచ్చు పడకపోవచ్చు, ఈసారి మట్టి యొక్క నాణ్యత తెలుసుకొని పంట వేయమంటాడు. రైతు తన ఫ్రెండ్ చెప్పినట్టు చేసిన తర్వాత ఆ సంవత్సరం మంచి లాభాలను పొందుతాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం చేస్తున్న ప్రతి పనిలోనూ ఇప్పుడున్న పరిస్థితులను జాగ్రత్తగా అవగాహన చేసుకోవాలి. పరిస్థితులను బట్టి, మార్కెట్ను బట్టి, ప్రజల కోరికలను బట్టి మన పనుల్లో మార్పు తేవాలి.
అలాగే క్రియేటివిటీ, ఇన్నోవేషన్ ఈ రెండు మార్కెట్లో తమ పాత్రను బాగా పోషిస్తున్నాయి. వీటి ఉపయోగాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తమ లక్ష్యాలను సాధించడానికి ఇవి ప్రథమ పాత్ర పోషిస్తున్నాయి. తన ఆలోచనలకు కొత్త రూపం తీసుకురావడం అనేది క్రియేటివిటీ, కొత్త కొత్త ఐడియాలను తీసుకురావడం ఇన్నోవేషన్. ఒక చిన్న స్టార్టప్ కంపెనీ నుండి పెద్ద పెద్ద బిజినెస్లకు వీటి ప్రాముఖ్యత చాలా ఉంది. పాతకాలపు పద్ధతులను ఇప్పుడు ఎవ్వరూ కనపరచట్లేదు. ఇప్పుడంతా ట్రెండ్ మారిపోయింది. చిన్న చిన్న కంపెనీలు కూడా కొత్త కొత్త ఆలోచనలతో, క్రియేటివిటీతో ముందుకెళ్తున్నాయి. ఇప్పుడు నడుస్తుందంతా కొత్త ఆలోచనలు, కొత్త పద్ధతులు. మన జీవన విధానంలో కూడా వీటికి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం తీసుకున్న మంచి మార్పులు మన జీవితంలో గొప్ప మార్పులు అవుతాయి. మీకు మరొక మంచి విషయం చెప్తాను. మనం చాలా మంది దగ్గర వింటూ ఉంటాం, వాడు వాడి జీవితంలో చాలా సక్సెస్ సాధించాడురా అని. అసలు సక్సెస్ అంటే ఏంటి? సక్సెస్ అంటే మనలో చాలామంది అనుకునేదేంటో తెలుసా? మంచి జాబు, పెద్ద ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్సు ఇవన్నీ ఉంటేనే సక్సెస్ అనుకుంటారు. సక్సెస్ అంటే ఇదని నేను అనుకోవట్లేదు. సక్సెస్ అంటే ప్రతి మనిషికి వేరే వేరేగా ఉంటాయి. అసలు సక్సెస్ అంటే ఏంటి అనేది మీకు అర్థం కావాలంటే నేను ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఒక పేదవాడు చేపలు పడుతూ ఉంటాడు. ఒక పెద్ద వ్యాపారవేత్త ఇతన్ని చూసి ఇలా అంటాడు, నువ్వింకా చాలా చేపలు పట్టాలి, ఇంత తక్కువైతే కష్టం. నువ్వు ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే ఎక్కువ చేపలు పట్టాలి. ఎక్కువ చేపలు పడితే నీకు ఎక్కువ బిజినెస్ అవుతుంది. బిజినెస్ ఎక్కువ అయ్యి నీకు డబ్బు ఎక్కువ వస్తే ఒక పెద్ద పడవ కొనుక్కోగలవు. ఆ పడవ ద్వారా నీ చేపలన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయగలవు. నిదానంగా ఒక కంపెనీనే పెట్టచ్చు అని అంటాడు. అందుకు ఆ చేపలు పెట్టే వ్యక్తి అంటాడు, ఇవన్నీ చేస్తాము సరే, దాని తర్వాత ఏమైంది సార్ అని అడుగుతాడు. దానికి ఆ బిజినెస్ మ్యాన్ అంటాడు, నువ్వు బాగా సంపాదించి సెటిల్ అయిన తర్వాత నువ్వు చేసే పనికి రిటైర్మెంట్ ఇచ్చి విశ్రాంతి తీసుకుంటూ మంచి జీవితాన్ని జీవించవచ్చు అని అంటాడు. అందుకు చేపలు పెట్టేవాడంటాడు, ఇప్పుడు నేను చేస్తున్నది అదే కదా, విశ్రాంతి తీసుకుంటూ మంచి జీవితాన్ని జీవిస్తున్నానని అంటాడు. ఈ చిన్న కథ మనకేం చెప్తుందంటే, సక్సెస్ అనేది ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క విధంగా ఉంటుంది. జీవితం అనే పెద్ద పరుగుకి ఎండింగ్ పాయింట్ ఉండదు. ఆ ఎండింగ్ పాయింట్ నీకు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి. ఇతరుల పరిభాషలో సక్సెస్ అంటే పక్కనోడికి ఖరీదైన కారు ఉంటే మనకు కూడా కావాలి, సోషల్ మీడియాలో ఫెస్టివల్స్ జరుపుకుంటే మనం కూడా జరుపుకోవాలి. కానీ ఈ పరుగులో అసలైన సంతోషాన్ని పక్కన పెడుతున్నాం. యాక్చువల్గా నువ్వు కోరుకున్నది సాధించినప్పుడు కలిగే సంతోషమే సక్సెస్ అనేది గుర్తుపెట్టుకో. దీన్ని వెలపెట్టి కొనుక్కోలేము. ఇది మెటీరియల్ కాదు. నీకు సంతోషాన్నిచ్చేదే నీ సక్సెస్ అని గుర్తుపెట్టుకో.
అందుకే నేనేం చెప్తానంటే, ఏ పని చేసినా సంతోషంగా చేయండి, ఇష్టంగా చేయండి. అంతేగాని ఎవరినో చూసి పరుగులు పెట్టబాకండి. జీవితాన్ని సంతోషం లేని జీవితంగా మార్చుకోకండి. మీకు గనక ఈ మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రేమతో ఒక చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.